దేవుని ప్రేమను గూర్చిన విషయాలను మనము తెలుసుకుందాం. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినట్లయితే, మనము దేవుణ్ణి ప్రేమించలేదు, కానీ తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉంట కొరకు తన కుమారుణ్ణి పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది అనే సంగతులు మనం చూస్తున్నాం. మనము దేవుణ్ణి ప్రేమించలేదు, కానీ దేవుడే మనల్ని ప్రేమించి ఆయన ప్రేమలో చూస్తుంటున్నాం. మన పాపమునకు ప్రాయశ్చిత్తం కలిగించాలన్నది ఆయన ప్రేమ. ఆయన యొక్క ప్రేమ అందులో నుంచి మనల్ని తప్పించి మన పాపాలకు ప్రాయశ్చిత్తం కలిగించాలని తన కుమారుణ్ణి లోకానికి పంపిన విధానాన్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. మంచిదే, మరి మనము చేసిన పాపము ఏమిటి అని చూసినట్లయితే, ఆజ్ఞ అతిక్రమే పాపము. దేవుడు చెప్పింది చేయకపోవడమే పాపము అనే సంగతులు మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 4లో మనం చూస్తున్నాం. ఆజ్ఞ అతిక్రమే పాపం. దేవుడు ఏదైతే చెప్తున్నాడో అది చేయకపోవడమే పాపం. ఏం చెప్తున్నాడు మరి అని చూసినట్లయితే, యెషయా గ్రంథము 45:22లో మనం చూసినట్లయితే, బోధిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడని ప్రియ ప్రభు తెలుపుతూ ఉంటున్నాడు. ఆయన వైపు చూడవలసిన మానవుడు ఆయన వైపును చూడకుండా ఉంటున్నాడు. ఆజ్ఞ అతిక్రమే పాపము అనే సంగతి అక్కడ మనం చూస్తున్నాం. రెండవదిగా మనం గమనించినట్లయితే, మరి పక్షపాతమే పాపము అనే సంగతులు యాకోబు పత్రిక 2వ అధ్యాయము 9లో మనం చూస్తున్నాం. పక్షపాతము, ఒకరిని ఒక రీతిగా ఒకరిని ఒక రీతిగా ఇలాగ చూడమే పాపము అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. మూడవదిగా మనం గమనించినట్లయితే మొదటి కొరింథీయులు 2:12లో ఒకరి మనస్సాక్షిని నొప్పించడమే పాపము అనే సంగతులు అక్కడ మనం చూస్తుంటున్నాం. నాలుగవదిగా మనం చూసినట్లయితే మేలు చేయ నెరిగి అలా చేయకపోవడమే పాపము అనే సంగతులు యాకోబు పత్రిక 4:7లో మనం చూస్తుంటున్నాం.
ఐదవదిగా మనం గమనించినట్లయితే ప్రార్థన చేయకపోవడమే పాపము అనే సంగతులు మొదటి సమూయేలు గ్రంథము 12:23లో మనం చూస్తున్నాం. అక్కడ మరి సమూయేలు నిలిచి పలుకుతున్నమాట, నా మట్టుకు నేను మీ నిమిత్తమై ప్రార్థన చేయకపోతే యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడును అగుదును అంటున్నాడు. కనుక వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, పాపం వలన వచ్చు జీతము మరణం. అందులో నుంచి తప్పించుట కొరకే ప్రియాప్రభును ఈ లోకానికి పంపించిన విధానాన్ని మనం చూస్తున్నాం. ఆజ్ఞ అతిక్రమే పాపం, దేవుడు చెప్పింది చేయకపోవడమే పాపము, పక్షపాతము చూపడమే పాపము, నొప్పించడమే పాపము, మేలు చేయనెరిగి చేయకపోవడమే పాపము, ప్రార్థన ఇతరుల గురించి చేయకపోవడమే పాపమని ఆ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. వాటిని బట్టి మానవుడు నిత్య నరకానికి జోగబడుతూ ఉండగా మరి అందులోనికి మానవుడు వెళ్ళకూడదని తండ్రి అయిన దేవుడు తానే కుమారత్వను ధరించుకొని గత 2024 సంవత్సరాల క్రితం మానవాకారంగి లోకానికి వచ్చి యజ్ఞ పశువుగా బలి పశువుగా కలవరిగిరిలో తన ప్రాణమును దారబోసిన విధానాన్ని మనం చూస్తుంటున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, ఆయన సన్నిధిలో చేరి మన పాపములు ఒప్పుకున్నట్లయితే ఆయన నమ్మదగినవాడు, పూర్ణ అంగీకార ఆయన నమ్మదగినవాడు. కాబట్టి మన సమస్త పాపం నుంచి మనల్ని విడిపించే గొప్ప దేవుడు, సమస్త దుర్నీతి నుంచి విడిపించే గొప్ప దేవుడని మొదటి యోహాను మరి 1వ అధ్యాయము 9వ వచనంలో ఆ మాట మనం చూస్తున్నాం. చూడండి, మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపలను క్షమించి సమస్త దుర్నీతి నుంచి ఆయన తప్పించును అనే విధానాన్ని అక్కడ మనం చూస్తుంటున్నాం. కనుక దేవుని ప్రేమ ఎంత గొప్పదో ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయన ప్రేమ అదిగో మనల్ని క్షమించాలని, ఆయన ప్రేమ మనకు ప్రాయశ్చిత్తం విడుదల కలగాలని, ఆయన ప్రేమ పరలోక రాజ్యవాసులుగా మనం ఉండాలని, ఆయన ప్రేమ మనం శాంతి సమాధానాలతో ఉండాలని ఆయన ప్రేమ. కాబట్టి ఆ ప్రేమకు అదిగో మనం ఏమిచ్చినా తక్కువనే, కానీ ఆయన ప్రేమను అర్థం చేసుకొని ఆయనను హృదయంలో చేర్చుకొని ఆయన బాటలో సాగుట మనకు దీవెన ఆశీర్వాదం. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మరి చేజారిపోకుండా మరి ఇటు అవకాశాన్ని వినియోగించుకొని ప్రభును హృదయములో చేర్చుకొని ప్రభుకు ఇష్టలుగా జీవించి ఆ పరలోక రాజ్యములో చేరాలని ప్రేమతో మనవిస్తున్నాం. God bless you. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.